M R Fashions Men's Wear shop ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు.
ఈరోజు కల్లూరు అర్బన్ నలభై ఒకటవ వార్డు పరిధిలోని ఉల్చల్ రోడ్ Y జక్షన్ నందు M R Fashion Men's Wear shop ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు, పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి షాప్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Mister Fashion
Mister Fashion Design shop opening ఈరోజు ఫైవ్ హండ్రెడ్ జత,
ఈరోజు ఎన్టీఆర్ బిల్డింగ్ షోరూంలో ఎన్టీఆర్ బిల్డింగ్ షోరూంలో
బళ్ళారి చౌరస్తా, ఎన్టీఆర్ బిల్డింగ్ Y junction.
అందరూ విజిట్ చేయండి.
అందరూ దయచేసి
అందరు రిసీవ్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ జత, అందరు రాండి.
కాటసాని గారే ఓపెన్
కాటి కాటసాని గారే ఓపెనింగ్ చేసింది.
సర్లే సర్లే చాలు.
నా పేరు సయ్యద్ దావుద్.
సార్. ఇది వైట్ జంక్షన్ దగ్గర బళ్ళారి చౌరస్తా. ఇది మన ఓపెన్ చేసినది కాటసాని సారే. ఇది ఫైవ్ హండ్రెడ్ డ్రెస్. ఇది యాదన్నా తీసుకోండి, five hundred dress combo, shirt pant.
అందరూ
ప్యాంటు కూడా ఐదు
అందరూ
అందరూ దయచేసి
వందలేనా?
విజిట్ చేయండి, అందరూ రండి.
రావాల్సిందిగా కోరుతున్నాము.
క్వాలిటీ సెలెక్ట్ quality.
Formal combo, pockets, T shirt, lowers అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
T shirt
అందరూ రండి. ఐదు వందలు జత, యాదన్నా తీసుకోండి.
Ballari
Ballari చౌరస్తా వైన్ జంక్షన్ దగ్గర మిస్టర్ ఫ్యాషన్ మెన్స్ వేర్. నా పేరు ఇలియాస్.
Fashion men's wear, Ballari చౌరస్తా, కర్నూలు వై జంక్షన్ దగ్గర అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ షాప్ ఓపెనింగ్కి అయితే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు అయితే వచ్చారు. వచ్చి మార్నింగ్ మొత్తం నీట్గా అందరినీ పిలిచి ఓపెనింగ్ అయితే చేశారు. మేము ఇంకా కావాల్సిన మీకు కావాల్సిన బట్టలన్నీ ఫైవ్ హండ్రెడ్కే జత ఇస్తున్నాము. షర్ట్స్, ప్యాంట్, టీ షర్ట్స్ అన్నీ అవైలబుల్గా ఇక్కడ దొరుకుతున్నాయి. అందరూ వీక్షించాల్సిందిగా కోరుతున్నాము. అంతే కానీ ఫైవ్ హండ్రెడ్ జత మీకు.
ఈ వినాయక చవితి.
ఎప్పుడైనా రాండి, ఫైవ్ హండ్రెడ్ జత,
మళ్ళీ మార్చము ఈ ప్రైజెస్ అయితే. ఎప్పుడు ఇవే రేట్స్ ఉంటాయి.
ఓన్లీ యూత్ కోసమేనా, పెద్దవాళ్ళకి?
పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి కూడా ముందు పెడుతున్నాము.
పెద్దవాళ్ళకి.
ఇప్పటికైతే present shirts, pant, T shirts అవైలబుల్గా ఉన్నాయి.
Only for youth.
Only for youth. పేరు సురేంద్ర. మేము ఇక్కడే కల్లూరు ఎస్టేట్లో ఉంటాము.